కౌలు రైతులను సార్.
B M
DGM thirty కాలువ thirty వన్కు మేము దగ్గర దగ్గర ఆరు సంవత్సరాల బట్టి దీన్ని ఆధారపడి కౌలు రైతులం పెరడేసుకుంటాను.
thirty one
ఆరు సంవత్సరాల బట్టి కాలువ నీళ్ళకి ఏ టెన్షన్ లేకుండా మంచిగా నీళ్ళు వచ్చినాయి సార్. రైతులం కౌలు రైతులం కౌలు పట్టుకొని దగ్గర దగ్గర ఎకరాన ఒక నలభై వేల పెట్టుబడి పెట్టి ఈరోజు చివరికి నీళ్ళు అందక పంట మొత్తం మన నాలుగు ఎకరాల పంట నాలుగు ఎకరాల వరి ఎండిపోయి రైతుల ఆందోళన స్థితిలో ఉన్నాం. మమ్మల్ని తక్షణమే గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటాను సార్. మా కాలువకి ఇంతవరకు చివరి ఆయకట్ట కనుక నీళ్ళే రాలేదు. ఆ ఎమ్మెల్యే గారి దగ్గరికి కూడా పోయినాం, మాకు నీళ్ళు వత్తలేవు సార్ అంటే నేను మాట్లాడతా నీళ్లు ఖచ్చితంగా వస్తాయని అన్నాడు. ఆయన మాట్లాడినా కానీ మాకు నీళ్లు రాలేదు. చివరికి పంట మొత్తం ఎండిపోయింది. మా పరిస్థితి మా దగ్గర దగ్గర ఎకరాన్ని నలభై వేలు కనుక పెట్టుబడి పెట్టినాం. ఇప్పుడు మేము మందు తాగిపోయి చచ్చిపోయే పరిస్థితులను రైతు చచ్చిపోయినాక సానుభూతి చూస్తాను కానీ రైతును బ్రతికుండగానే మరి ఇంత నష్టపోయింది రైతు, మరి ఆర్థికంగా ఇబ్బందులు పడి పరిస్థితి సాగుకు దారితీస్తుంది. కాబట్టి ముందుగాల రైతు ఏ డిసిషన్ తీసుకోకముందే రైతును ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటాను సార్.
B B M కాలువ థర్టీ వన్ బాపద్ది మాకు ఒక రెండు సార్లనే వచ్చింది సార్ కాలువ. అంత ముందుకు దాదాపు ఒక మూడేళ్ళు వేసిన ఒక్కనాడు కూడా ఎండిపోయిన దాఖలు లేవు. ఈ సంవత్సరం మాకు సంక్రాంతి లోపు కనుక మాకు కాలువ ఇస్తా అన్నారు. సంక్రాంతి ఇస్తా మా ఆశపడి మేము వేసినాం సార్. దానివల్ల రెండు సార్లు మూడు సార్లు వచ్చింది మాకు. అరే ఇక పర్వాలేదు అనుకున్నాం. తర్వాత పూర్తిగా పెట్టుబడి పెట్టుడు అంతా అయిపోయినాక ఇక ఎండు దశకు ఒక సుక్క కూడా నీళ్లు రాకుండా అయిపోయినాయి సార్. దాదాపు మీకు కెనాల్ కాలువ అక్కడ లేదల దాకా పోయి తీసుకొచ్చినాం. అక్కడి నుంచి తీసుకొచ్చినాక సగానికి వచ్చి ఆగిపోయినాయి. రెండు రోజులు వచ్చింది. ఇంతవరకు కాలువ ముచ్చట తెలియదు సార్. మేము ఎట్లా బతకాలో మా పరిస్థితి మాకే తెలుస్తలేదు. ఒక మూడు ఎకరాల మొక్కజొన్న వేసిన సార్. ఎకరానికి నలభై వేల రూపాయలకు ఖర్చు అయింది. మా ఆవేదన మేము చెప్పుకుంటాం సార్. మాకు ఎట్లయినా తక్షణమే గవర్నమెంట్ ఏదన్నా ఒక చూపెట్టాలని మా ఆవేదన సార్. న్యాయం చేస్తారో ఏమన్నా ఎవరు వస్తారో మా బతుకులు ఏందో సార్.
ఏం ఓట్లే మా మా లీడర్ మంచిగా చేస్తాడు, మా లీడర్ మంచిగా చేస్తాడు, ఏ లీడర్ లేదు, మమ్మల్ని పట్టించుకునే లీడరే లేడు.
ఏం చేసుకోవాలి సార్ ఇదంతా? ఏంది సార్ ఇది?
ఇక భూమి అంతా ఎర్రలు పడిపోయింది.
ఏంది సార్ ఇది?
ఇక ఏంది ఇదంతా?
ప్రజలు పడిపోయి ఏంది ఇది బతుకులు? రైతు బతుకు చూడకపోతే ఎందుకు సార్ ఈ ప్రభుత్వం?
దేశానికి రైతే ఎన్నెముక అన్నారు సార్. ఎన్నెముకే కూలిపోయినాక ఏమున్నది, వ్యర్థం.
ఈ పంట కనుక మాకు తక్షణమే ప్రభుత్వం మాకు సరైన న్యాయం తీసుకొని రైతుల నష్టపోయిన రైతుకు కనీసం పంట నష్ట పరిహారం కట్టించకుంటే తక్షణమే రైతులు మందు డబ్బాలు పట్టుకొని చచ్చిపోయే పరిస్థితి ఉన్నది. మాకు ఈ వారం పది రోజులల్లా స్పందన చూపించాలి, తెలిపాలి. ఎంఆర్ఓ గారితో మాట్లాడి రైతులను ఎవరెవర రైతులు పంటలు నష్టపోయిన వాడికి వాళ్ళు విఆర్ఓలు కానీ ఇంకెవరన్నా వాళ్ళని తోలి పంట సర్వే చేయించి మాకు తక్షణమే సరైన నిర్ణయం తీసుకోకుంటే మేము మందు డబ్బాలు పట్టుకొని చచ్చిపోయే పరిస్థితి ఉన్నది సార్. దయచేసి మమ్మల్ని కరుణించండి. మేము ఈ ఈ పార్టీకి ఆ పార్టీకి వ్యతిరేకంగా కాదు, మేము లీడర్లం కాదు, రైతులను సార్. జర దయచేసి రైతులను ఆదుకోవాలని కోరుకుంటాను.